ఎందుకంటే రెండు మూడు ఊర్లకు పోయేటువంటి కూడలి కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. నిజంగా వీళ్ళు వీరి పేర్లు పెట్టడం కూడా, అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ వీళ్ళ పేర్లు పెట్టడం కూడా ఎంతో మంచిది. ఎందుకంటే వీళ్ళు దేశానికి ఎన్నో సేవలు అందించినారు. వీళ్ళ యొక్క కృషి అభినందనీయం. నిజంగా వీళ్ళ యొక్క పేర్లు పార్లమెంట్లో కానీ ప్రతి ఒక్క చోట పెట్టడం జరుగుతుంది కాబట్టి ఇటువంటి మహనీయ మహనీయుల పేర్లు పెట్టడం మనందరికీ సంతోషము. కాబట్టి ఇటువంటివి ఇంకా అక్కడక్కడ కూడల్లో కూడా మీ గ్రామంలో ఏర్పాటు చేసి మీ గ్రామ అభివృద్ధికి మీతో పాటు మమ్మల్ని కూడా ఇక్కడ పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుకుంటున్నాం sir. Thank you sir.
Babu Jagjivan Ram circle బోర్డును ఏర్పాటు చేయడానికి హాజరైనటువంటి గ్రామ సర్పంచ్ మరియు ఎంపీటీసీలకు మరియు ప్రజాప్రతినిధులకు మరియు దళిత నాయకులకు, ఎస్టీబీసీ మైనార్టీ సోదరులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈయన గురించి చెప్పాలంటే చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. అదేవిధంగా బాబు జగజ్జీవన్ రావు కావచ్చు, ఎందుకంటే పూర్వకాలంలో మన భారతదేశంలో దళితులకు, దళిత ఎస్సీ ఎస్టీ బీసీలకు విద్యను అభ్యసించే హక్కు అనేది కూడా ఉండేది కాదు. కానీ అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బ్రాహ్మణ ఆధిపత్య సమాజంలో స్కూల్ బయట ఉండి అక్కడ టీచర్ పాఠాలు బోధిస్తే ఆ పాఠాలను విని అక్కడ పాఠశాలలో కూర్చున్నటువంటి విద్యార్థుల కంటే మంచి అత్యధిక మార్కులు సాధించినటువంటి గొప్ప వ్యక్తి ఎవరప్ప అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదేవిధంగా భారతదేశంలో ఎందుకంటే పూర్వము బ్రాహ్మణులు మాత్రమే విద్యను అభ్యసించేవారు. కానీ అలాంటి మేధావులు ఉన్న కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అత్యధికంగా డిగ్రీలను, పీజీలను, ఎం ఎంపీ, పిహెచ్డి లా లాను అభ్యసించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బ్రాహ్మణుల కంటే. కాబట్టి మన భారత ఎందుకంటే గతంలో మన భారతదేశాన్ని ఆంగ్లేయులు పరిపాలించేవాళ్ళు. ఆ ఆంగ్లేయులు పరిపాలించే కాలంలో మన మన పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చి మన భారతదేశాన్ని ఏ విధంగా పరిపాలించాలి, ఏ విధంగా విధి విధానాలు ఉండాలనే విషయంలో ఒక రాజ్యాంగ ముసాయిదా కమిటీ అనేది కూడా పంతొమ్మిది వందల యాభైలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రాజ్యాంగ ముసాయిదా కమిటీకి చైర్మన్ గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆ ముసాయిదా కమిటీకి అధ్యక్షుడిగా బాబు జగ్జీవన్ రావు దాదాపు పద పద్దెనిమిది మందితో రాజ్యాంగ ముసాయిదా కమిటీ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చేస్తే ఆయన వివిధ దేశాలను పర్యటిస్తూ అన్వేషిస్తూ ఏ ఏ దేశంలో జర్మనీ కావచ్చు, అదేవిధంగా అమెరికా కావచ్చు, స్విట్జర్లాండ్ కావచ్చు, ఇట్లా కొన్ని కొన్ని దేశంలో ఉన్నటువంటి విషయాలను సేకరిస్తూ భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభైలో అమలు అమలులో తీసుకురావడం జరిగింది. అయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, అదేవిధంగా రాజ్యాంగం రాజ్యాంగం కూడా అమలులోకి వచ్చింది. అయితే ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల హక్కులు కావచ్చు సాధించాలంటే అప్పుడు ఉండేదల్లా అక్కడ పార్లమెంట్లో ఎవరు ఉన్నారు, మెజార్టీగా బ్రాహ్మణులు ఉన్నారు, అగ్ర కులాల వాళ్ళు. ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకు ఓటుకు కావాలా, అదేవిధంగా చట్టసభల్లో ప్రాతినిధ్యం కావాలా, ఎమ్మెల్యేలకు ఎంపీలు కావచ్చు, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ కావాలంటే ఎవరు అప్పుడు అవసరం వచ్చారంటే దాదాపు ఎస్సీ ఎస్టీ చట్టాలను రూపొందించరాదనే ఉద్దేశంతో కాంగ్రెస్ దాన్ని వ్యతిరేకిస్తే దానిలో బాబు జగ్జీవన్ రావు పార్లమెంట్ సభ్యుడిగా ఉండడం జరిగింది, అదేవిధంగా న్యాయశాఖ మంత్రిగా. అప్పుడు ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయితే భారత రాజ్యాంగాన్ని రాశాడు. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఎవరు కావాలా? ఆయన ఆయన ఏమన్నాడు, ఒకటే మాట అన్నాడు, ఎవరు? బాబు జగ్జీవన్. నేనైతే సుదీర్ఘంగా కాలంగా వివిధ దేశాలను పర్యటిస్తూ అన్వేషిస్తూ భారత రాజ్యాంగాన్ని రాసినాను, అది ఇంప్లిమెంట్ కావాలంటే ఒకే వ్యక్తి ఎవరప్ప అంటే బాబు జగ్జీవన్ రావు. ఎందుకంటే ఆయన ఆవేళ పార్లమెంటులో లేకపోతే ఎస్సీ ఎస్టీలు కావచ్చు, చట్టసభలు కావచ్చు, స్థానిక సంస్థలు కూడా మన ప్రజాప్రతినిధులుగా ఉండేవాళ్ళం కాదు. అలాంటి వ్యక్తి అక్కడ పార్లమెంట్ లో బాయ్కట్ చేసి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఖచ్చితంగా చట్టసభల్లో కావచ్చు రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ కావాలా, లేకపోతే నేను బహిష్కరిస్తానంటే అప్పుడు పార్లమెంట్ బయటకు రావడం వల్ల ఆయనకు తోడుగా అరవై ఐదు మంది ఎంపీలు తోడు కావడం జరిగింది. అప్పుడు ఆ అరవై ఐదు మంది ఎంపీలు తోడైనప్పుడు ఎక్కడ కాంగ్రెస్ పార్టీ పడిపోతుందనే ఉద్దేశంతో మళ్ళా మళ్ళా రెండు చీలికలు అయిపోతే కాంగ్రెస్ పార్టీ మనుగడ పోతే మనుగడ కోల్పోతుందనే ఉద్దేశంతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్లను కూడా ఇంప్లిమెంట్ చేసిన ఘనత డాక్టర్ బాబు జగ్జీవన్ రావు దక్కిందని కూడా చెప్పాలి. కాబట్టి ఇలాంటి మహనీయులు అడుగుజాడల్లో మనం నడుస్తూ వాళ్ళ ఆశయాలను సిద్ధాంతాలను తూత తప్పకుండా పాటిస్తూ ప్రతి ఒక్కరు వారి యొక్క అడుగుజాడలో నడవాలని కోరుకుంటూ ప్రతి ఒక్క పేరు పేరున తెలియజేసుకుంటాం. బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. సాధిస్తాం సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ దళిత జో మృత వీరులకు, జోహార్ దళిత మృత వీరులకు.
జోహార్ జోహార్. గ్రామ ముఖ ద్వారంగా పిలువబడే ఈ స్కూల్ని ఎవరైనా ఎక్కడికి వెళ్ళాలంటే హై స్కూల్ దగ్గర కురుకుందకు పోవాలన్నా ఇంకా ఎక్కడికైనా పోవాలంటే హై స్కూల్ దగ్గరకు వస్తే ఆడ నుంచి ఇట్లా నేరుగా ఇట్లా పోవచ్చు, ఇట్లా లెఫ్ట్ పోతే ఇట్లా పోతుందని ఒక సంకేతంగా ఉంటుంది. ఇప్పుడు అటువంటి దాన్ని అంబేద్కర్ మరియు బాబు జగ్జీవన్ రామ్ గారి సర్కిల్ గా నామకరణం.